తెలంగాణ రాజకీయాల్లో పెను సంచలనం. ఫార్ములా ఈ కార్ రేసులో మాజీ మంత్రి కేటీఆర్ పై ఏసీబీ కేసు నమోదు చేసింది. ప్రభుత్వ నిధులు దుర్వినియోగం చేశారంటూ ఏసీబీ పేర్కొంది. 4 నాన్ బెయిలబుల్ సెక్షన్ల కింద కేటీఆర్ పై కేసు నమోదైంది. కేటీఆర్తో పాటు ఐఏఎస్ అధికారి Arvind Kumar, HMDA chief engineer BLN Reddy పైన కూడా కేసులు ఫైల్ చేసింది. A1గా KTR, A2గా అరవింద్ కుమార్, A3గా బిఎల్ఎన్ రెడ్డి పై కేసు నమోదైంది. 4 సెక్షన్ల కింద కేసులు నమోదు చేశారు. కేసీఆర్పై నమోదైన సెక్షన్లను పరిశీలిద్దాము. 31 సబ్సెక్షన్ ఏ పీసీ యాక్ట్ ఉద్దేశపూర్వకంగా నేరపూరిత చర్యలకు పాల్పడితే ఈ సెక్షన్ వర్తిస్తుంది. 13 సబ్సెక్షన్ 2 పీసీ యాక్ట్ కింద కేసు నమోదు చేశారు. దీని కింద ప్రభుత్వ ప్రతినిధి అధికార దుర్వినియోగానికి పాల్పడితే అమలు చేసే సెక్షన్ ఇది. అలాగే సెక్షన్ 409 కింద కేసు నమోదైంది. ఇది నేరపూరిత విశ్వాస ఉల్లంఘన కింద కేసు నమోదు చేస్తారు ఇందులో. అలాగే 120B కూడా ఉంది. ఒప్పందంలో కుట్రపూరితంగా వ్యవహరించడం, నేరం రుజువైతే ఏడాది నుంచి 7 ఏళ్ల వరకు జైలు శిక్ష పడే అవకాశం ఉంది ఈ కేసుల్లో. ఈ 4 సెక్షన్లు నాన్ బెయిలబుల్ కేసులే. అధికార దుర్వినియోగం కింద ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్ కింద కేసులు నమోదు చేసినట్టుగా ఏసీబీ పేర్కొంది. మాజీ మంత్రి కేటీఆర్పై విచారణకు ఇటీవల గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ అనుమతి ఇవ్వడంతో ఈ వ్యవహారంపై దర్యాప్తు చేపట్టాలని సిఎస్ శాంతికుమారి ఏసీబీకి లేఖ రాశారు. ఆర్బీఐ మార్గదర్శకాలకు విరుద్ధంగా ఎఫ్ఈఓ సంస్థకు నిధులు బదలాయించినట్టుగా ఆరోపించారు. భారతీయ కరెన్సీలో విదేశీ సంస్థకు 46 కోట్ల మేర నిధులు చెల్లించినట్టు ప్రస్తావించింది. ఆర్బీఐ అనుమతి లేకుండా చెల్లించడంపై 8 కోట్ల పెనాల్టీని రాష్ట్ర ప్రభుత్వం చెల్లించాల్సి వచ్చింది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆర్బీఐ పెనాల్టీ చెల్లింపు జరిపింది. ఆర్బీఐ పెనాల్టీతో ఈ రేస్ స్కామ్ వెలుగులోకి వచ్చింది. రాష్ట్ర కేబినెట్ అనుమతి లేకుండా సొంత నిర్ణయంతో హెచ్ఎండిఏ బోర్డు నుంచి కేటీఆర్ ఆదేశాలతోటి ఈ డబ్బు చెల్లించారు అధికారులు. అంతేకాదు, గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ అనుమతి లేకుండా ఆదేశాలు ఇచ్చినట్టుగా ఏసీబీ పేర్కొంది. ఫినాన్స్ సెక్రటరీ క్లియరెన్స్ లేకుండా నిధులను విడుదలయ్యినట్టుగా గుర్తించారు. ఎన్నికల కోడున్న సమయంలో ఎవరి అనుమతి లేకుండానే చెల్లింపులు జరిపినట్టుగా ఏసీబీ పేర్కొంది. ఎఫ్ఐఆర్ కాపీని నాంపల్లిలోని ఏసీబీ కోర్టుకు ఏసీబీ అందించింది. ఓవైపు అసెంబ్లీ సమావేశాలు జరుగుతోన్న సమయంలోనే కేసు ఫైల్ కావడంతో తెలంగాణ రాజకీయాలు మరింత వేడెక్కయ్యాయి. కేటీఆర్ను ఏ సమయంలోనైనా అరెస్టు చేయవచ్చన్న చర్చ రాజకీయ వర్గాల్లో జరుగుతోంది. ఈ నేపథ్యంలో ఫార్ములా ఈ కార్ రేసును సభలో చర్చించాలని కేటీఆర్ డిమాండ్ చేశారు.
ఇప్పుడే చెప్తా ఉన్నారు నాకు మిత్రులు వచ్చి, మా ఎమ్మెల్యేలు చెప్తా ఉన్నారు. నేను తమరిని రిక్వెస్ట్ చేస్తా ఉన్నా సార్, తమరిని రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, ఏదో శాసనసభ సమావేశాలు జరుగుతున్న సందర్భంగా నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తా ఉన్నా సార్, ప్రభుత్వాన్ని కూడా కోరుతా ఉన్నా, నిజంగా ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే, ఈ ప్రభుత్వానికి ఏమైనా ప్రజలకు వాస్తవాలు తెలవాలన్న విషయంలో వారికి ఏమైనా నిజంగానే ధైర్యం ఉంటే దయచేసి ఈ రేసులో ఏదో కుంభకోణం జరిగిందన్నారు కదా, దాని మీద చర్చ పెట్టండి, మొత్తం సమాధానం చెప్పడానికి నేను సిద్ధంగా ఉన్నానని చెప్పి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నా.
హైదరాబాదు వేదికగా ఫిబ్రవరి 11, 2023లో జరిగిన ఈ రేసింగ్లో నిధుల బదలాయింపుల్లో 55 కోట్ల మేరకు అవకతవకలు జరిగాయన్నది ప్రధాన ఆరోపణ. హైదరాబాదును వేదికగా 200 కోట్లు ఖర్చు పెట్టి సీజన్ 9 ఫార్ములా ఈ రేసును గ్రాండ్గా నిర్వహించారు. ఆ సీజన్ సక్సెస్ కావడంతో 2024 ఫిబ్రవరి 10న మరోసారి నిర్వహించేందుకు ఫార్ములా ఈ ఆపరేషన్తో MAUD 2023 అక్టోబర్లో ఒప్పందం చేసుకుంది. హెచ్ఎండిఏ 55 కోట్ల రూపాయలు FEOకి చెల్లించింది. ఈవెంట్కి రాష్ట్ర ప్రభుత్వం కేవలం ఫెసిలిటేటర్గా ఉండి ఖర్చంతా ప్రైవేట్ సంస్థలైన గ్రీన్కో, ఫార్ములా ఈనే భరించాల్సి ఉంది. కానీ గత సీజన్లో ప్రధాన భాగస్వామిగా ఉన్న గ్రీన్కో సంస్థను తొలగించి దాని స్థానంలో ప్రభుత్వం ఉండేలా ఓ అధికారి సొంత నిర్ణయం తీసుకున్నారనేది ఆరోపణ. ఆ సమయంలో ఎన్నికలు కూడా అమల్లో ఉంది. ప్రభుత్వ పెద్దలకు తెలియకుండా, ఎన్నికల సంఘం అనుమతి తీసుకోకుండా, ఆర్థిక శాఖ దృష్టికి తీసుకెళ్లకుండానే పోటీల నిర్వహణకు చెల్లింపులు జరిపారనే విమర్శలే కాదు, ఫిర్యాదులు వెల్లువెత్తాయి. ఈ క్రమంలో సీజన్ 10 అర్ధంతరంగా రద్దయింది. నిధుల అవకతవకల దుమారం ముదిరింది. ఫార్ములా ఈ రేసింగ్ మొదటి సీజన్ సజావుగా జరిగిన రెండవ సీజన్కు అనేక అడ్డంకులు ఎదురయ్యాయి. రెండవ సీజన్ నిర్వహణకు ట్రాక్, రేసింగ్ నిర్వహణ, మార్కెటింగ్, వివిధ దేశాల రేసర్లకు సౌకర్యాల కల్పనకు ఎవరూ ముందుకు రాలేదు. దీంతో ప్రభుత్వమే 200 కోట్ల రూపాయల వరకు భరించాల్సి వచ్చింది. అయితే ఆ సమయంలో కేబినెట్ అనుమతి తీసుకోకుండా పట్టణాభివృద్ధి శాఖను నిర్వహిస్తోన్న అరవింద్ కుమార్ 55 కోట్ల రూపాయలు మంజూరు చేశారని, ఇక్కడే తప్పు జరిగినట్టు రేవంత్ సర్కార్ గట్టిగా నమ్ముతోంది. హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ను మరింత పెంచేందుకు దేశంలోనే తొలిసారి హైదరాబాద్లో ఫార్ములా ఈ కార్ రేసింగ్ నిర్వహించినట్టు చెప్పింది కేసీఆర్ ప్రభుత్వం. అయితే ఫార్ములా ఈ కార్ రేసింగ్ నిర్వహణలో అవకతవకలు జరిగినట్టుగా చెప్తోంది రేవంత్ సర్కార్. దీనిపై ఇప్పటికే రాజకీయంగా పెద్ద ఎత్తున దుమారం రేగుతోంది. కేటీఆర్ కేసుపై స్పందించారు అద్దంకి దయాకర్. కేబినెట్ అనుమతి లేకుండానే కేటీఆర్ ఏకపక్షంగా నిర్ణయాలు తీసుకున్నారని విమర్శించారు.
ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ చట్టం కింద కేటీఆర్ మీద ఎఫ్ఐఆర్ నమోదవడం అనేది సాధారణమే. ఎందుకంటే గత కొన్ని రోజులుగా ఏసీబీ ఈ అంశాల పట్ల సమగ్రమైన విచారణ చేపట్టడం ఒకటి, ఫార్ములా ఈ రేస్ కార్ల విషయంలో తను తీసుకున్న నిర్ణయాలు ఏకపక్షంగా ఉండడమే కాకుండా క్యాబినెట్ అప్రూవల్ లేకుండానే నేరుగా నిధుల వినియోగం జరిగిందనేది అభియోగం ఉంది. దాని విషయంలో చట్టం తన పని తను చేసుకపోతున్న క్రమం. అందుకనే మనోడు ప్రతిసారి అరెస్ట్ చేసి చేసుకోండి, పెడితే కేసులు పెట్టుకోండి, ఏం పీక్కుంటారో పీక్కోండి అని ఇలాంటి మాటలు అందుకే వస్తున్నాయి అనేది మనకు దీని ద్వారా అవగతం అవుతున్నది. అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఆధారాలు లేకుండా స్పష్టమైన విచారణ మీద నమ్మకంతోనే ఎలాంటి చర్యలకైనా పూనుకుంటుంది. ఈ విషయాన్ని బీఆర్ఎస్ కానీ ఇతర ఎవరైనా కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఊరికే బట్టగాల్చి మీదేసుడే, ఆధారాలు లేకుండా అరెస్ట్ చేసుడే అనేది కాంగ్రెస్ ప్రభుత్వం చేయదు. కాబట్టి కేటీఆర్ ఇష్టానుసారంగా ప్రజల నిధులను ప్రభుత్వం రూపంలో దుర్వినియోగం చేయడం అన్నది వాస్తవం.
కక్షే లక్ష్యంగా రేవంత్ రెడ్డి సర్కారు పనిచేస్తోందని, అందులో భాగంగానే ఈ కార్ రేసు కేసు తెరపైకొచ్చిందని మండిపడ్డారు బీఆర్ఎస్ లీడర్ రాకేష్ రెడ్డి. కాంగ్రెస్ 1,00,000 కోట్ల అవినీతికి కేటీఆర్ అడ్డుపడుతూ ఉండడంతోనే ఇలాంటి కేసులు పెడుతుందని ఆరోపించారు ఆయన.
ఇది పెద్ద సర్ప్రైజ్గానైతే టీఆర్ఎస్ కార్యకర్తలు భావించడం లేదు. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిందే కేవలం కేటీఆర్ గారి మీద, హరీష్ రావు గారి మీద కక్ష సాధించడానికి వచ్చినట్టుగా ప్రజలు భావిస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన మొదటి రోజు నుండి కక్షనే లక్ష్యంగా చేసుకొని పనిచేస్తున్నదనే భావన నెలకొన్నది కదా. ఫోన్ ట్యాపింగ్ అని, ఎలక్ట్రిసిటీ ఒప్పందాలు అని చెప్పి, కాళేశ్వరం అని, ఇప్పుడు మళ్ళీ ఫార్ములా ఈ రేస్ అని చెప్పేసి కేసులు నమోదు చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కేవలము కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి 1,00,000 కోట్ల దోపిడీకి కేటీఆర్ గారు అడ్డం పడుతున్నారనేటువంటి ఒక కక్షతోని ఈరోజు ఫార్ములా ఈ రేసు కేసును నమోదు చేయడం జరిగింది. ఇది ఉద్యమ పార్టీ, ఉద్యమకారులతో నిండినటువంటి పార్టీ, ఉద్యమించి తెలంగాణను సాధించినటువంటి పార్టీ. కాబట్టి ఈ కేసులకు, ఈ లాఠీలకు, తూటాలకు భయపడేటువంటి వాళ్ళు ఎవరు లేరు. తప్పకుండా ధీటుగా ఎదుర్కొంటామని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. పరువును గంగలో కలపడమే కాకుండా మళ్ళీ ఒక కేసును కూడా కేటీఆర్ గారి మీద నమోదు చేయడాన్ని యావత్ తెలంగాణ సమాజం, యావత్ ప్రపంచం కూడా చూస్తున్నది.